అందరికీ నమస్కారం. ఈరోజు మనం వీడియోలో కాశీలో ఉన్న ద్వాదశ ఆదిత్యులలో ఒకరైన drupadaditya గురించి తెలుసుకుందాము. ఈయన గురించి అగస్త్య మహర్షికి స్కందుడిట్లు చెప్పెను. పూర్వము పంచముఖుడైన శివుడు తన అంశలతో పంచపాండవులుగా దుష్టశిక్షణకే భూమిపై ఆవిర్భవించినాడు. జగన్మాత పార్వతి వారికి తోడుగా ద్రుపదుని యజ్ఞకుండము నుండి ద్రౌపదిగా అవతరించింది. నారాయణుడు కృష్ణుడుగా అవతరించి దుష్టశిక్షణ శిష్టరక్షణ చేశాడు. ద్రౌపది తన భర్తల కష్టములను బాధపడి వారాణసికి వచ్చి సూర్యభగవానుని ఆరాధించినది. సూర్యుడు సంతోషించి ద్రౌపదికి గరిటె, మూత, అక్షయపాత్రలను ఇచ్చి వరములను అనుగ్రహించినాడు. ప్రతిరోజు నీవు భోజనము చేయకపూర్వము అన్నార్థులై వచ్చిన వారందరినీ ఈ అక్షయపాత్ర రుచికరములైన వంటకాలతో సంతృప్తిపరచును. నీ భోజనము తరువాత ఖాళీపాత్రగా మిగిలిపోవును. విశ్వనాథునకు దక్షిణ భాగమునందు నీ సమ్ముఖమునందున్న నన్ను పూజించిన వారికి ఆకలిబాధలుండవు. విశ్వేశ్వరుడు నాతపస్సునకు ప్రసన్నుడై ఇచ్చిన వరము వలన ముందుగా నన్నర్చించి తరువాత విశ్వనాథుని దర్శించిన వారి దుహకాంధకారమును నాకిరణములతో తొలగించుచున్నాను. కాశీవాసుల పాపములను నశింపజేయుచున్నాను. ఓ ద్రౌపది, ఇచ్చట నీకు వరమునిచ్చుటకై చేతినెత్తిన నన్ను శ్రద్ధతో పూజించిన వారి మనోరథములను నెరవేర్చుదును. పురుషుడుగాని స్త్రీగాని విశ్వేశ్వరునకు దక్షిణ భాగమున దండపానికి సమీపముననున్న పతివ్రతవైన నిన్ను పూజించిన వారికి ఎప్పటికీ ప్రియజన వియోగముండదు. నా దర్శనము వలన వ్యాధులు, ఆకలి, దప్పికలకు సంబంధించిన కష్టములు కల్గవు అని ద్రౌపదానుగ్రహించి సూర్యుడు ద్రుపదాదిత్యుని రూపంలో కాశీలో కొలువై ఉన్నాడు. ప్రస్తుతం ఈయన యొక్క ఆలయం kasi కారిడార్లో భాగంగా కలిసిపోయింది. ఇప్పుడు అన్నపూర్ణాదేవి ఆలయంలో వాయువ్యములో ఉండే సూర్యనారాయణునే ద్రుపదాదిత్యునిగా దర్శించవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సెట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. జై శ్రీరామ్.